Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? దేవుని కృపలో, దేవుని యందు సంతోష ఆనందాలతో దేవుడు మన ఎడల కలిగి ఉన్న తలంపులను తెలుసుకొని ఆయన నామ మహిమార్థమై ఆత్మీయ యాత్రలో ముందుకు సాగుతున్నారని మిమ్మల్ని బట్టి యేసయ్యకి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుడు మనతో మాట్లాడుతున్న మాట యెషయా గ్రంథం 55వ అధ్యాయము 8వ వచనంలో, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు. దేవుడే మాట్లాడుతున్న మాట, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు. మానవుల తలంపులు ఎలా ఉంటాయంటే భూ సంబంధమైన తలంపులు కలిగి ఎప్పుడు మనిషి పాపపు తలంపులు, పాపపు ఆలోచనలు, క్రోధపు ఆలోచనలు, విషపూరితమైన ఆలోచనలు, ఇలాంటి తలంపులు అనేవి బయటికి కనిపించవు. అవి లోన్లోనే ఉంటాయి, బ్రెయిన్లో ఉంటాయి, అవి మనసులో ఉంటాయి, అవి బయటికి కనిపించవు. తలంపులు అనేది ఫ్యూచర్ ప్లాను, అంటే తర్వాత ఏం చేద్దాం, తర్వాత ఏం చేద్దాం, ఇప్పుడు ఏం చేద్దాం అని లోన ఆలోచనలో ఆలోచిస్తూ ఉంటాం. అయితే మనిషి తలంపులన్నీ కూడా ఎప్పుడు కూడా పాపపు తలంపులతో నింపబడిన మనిషి, పాపపు ఆలోచనలతో నింపబడిన మనిషి దేవుని తలంపుల్లోకి, దేవుని ప్రణాళికలోనికి రావాలి. ఎందుకంటే దేవుడు నా తలంపులు మీ తలంపులు వంటివి కాదు అని అంటున్నాడు. ఆయన తలంపులకి మన తలంపులకి చాలా తేడా ఉంది. ఎంత తేడా ఉందంటే నా ప్రియ దేవుని బిడ్డలారా, కిందే చెప్తాడు, భూమికి ఆకాశానికి ఎంత ఎత్తుకి ఎంత ఎడముందో అంత తేడా ఉంటుందని అంటాడు. అది తెలిసి ఇంకా అంతకన్నా ఎక్కువే ఉంటుంది. అదే ఉదాహరణకి చెప్పాడు యేసయ్య దేవుడు. కాబట్టి దేవుని తలంపులు చాలా తేడా ఉంటుంది మనకి. మన తలంపుల వల్ల మనం నరకానికి వెళ్తాం, ఏమాత్రం కూడా ఆశీర్వాదాలు ఉండవు. అందుకే మనల్ని చేసింది దేవుడు కాబట్టి దేవుని తలంపులోకి వెళ్ళటం మనకు మంచిది. అందుకే భక్తుడైన దావీదు ఏమంటాడంటే కీర్తన గ్రంథం 139:17 వచనంలో, దేవా నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించదని అనుకుంటున్న ఇసుక కంటే విస్తారములై ఉన్నవి అని అంటాడు. దేవుని తలంపులు నాకెంతో ప్రియమైనవి, వాటిని నేను ప్రేమిస్తున్నా, నాకెంతో ప్రియమైనవి అంటాడు. దావీదు ఈ మాట చదవటానికి కారణం ఒక సందర్భాన్ని చెప్తా.
దావీదు దేవుని మందిరాన్ని కట్టించాలని ఆలోచన కలిగి అనుకుంటా ఉంటే దేవుడు విన్నాడంట. దేవుడు ఆ తలంపులను ఎరిగాడు. ఎరిగి ప్రవక్తతో మాట్లాడి ప్రవక్తను పంపించాడు. పంపించి, నువ్వు ఆలోచించిన ఆలోచన మంచిదే, కానీ నీ గర్భమున కుమారుడు పుట్టబోతున్నాడు, అతని ద్వారా నీ తలంపులు నేను నెరవేర్చుకుంటాను, నీ ఆలోచన నేను నెరవేర్చుకుంటాను, నువ్వు కట్టవు మందిరాన్ని, అతను కడతాడు, నీ సంతతిని నేను తరతరాలు ఆశీర్వదిస్తాను. ఒకవేళ అతను వాళ్ళు తప్పులు చేస్తే తప్పులు బట్టి వాళ్ళకి శిక్షిస్తానేమో కానీ నీ సంతతికి నా కృప దూరం చేయనని దేవుడు చాలా బహుగా జరగబోయే ఫ్యూచర్ గురించి దావీదుకి తెలియజేస్తాడు. అప్పుడు దావీదు, దేవా, నా ఎడల నువ్వు కలిగి ఉన్న తలంపులు బహువిస్తారమైనయ్యా, నీ తలంపులు నాకెంతో ప్రియములైనవి, వాటిని నేను ప్రేమిస్తున్నా, అవే నాకు ప్రియమైనవి. నేనేమో కొంచెంగానే ఆలోచించాను కానీ తరతరాలు ఆలోచన కలిగి ఉన్నావు నువ్వు. ఎంత ఆలోచన కలిగిన దేవుడు, ఎంతగా నన్ను హెచ్చించటానికి, ఎంతగా నా ఎడలను కలిగి ఉన్న తలంపులను బట్టి నా మీద నీకున్న ప్రేమను ఎంతగా నన్ను ఘనపరచటానికి నాలో ఏముంది, చచ్చిన కుక్కను మిన్నల్ని అని చెప్పేసి దావీదు తన్ను తాను తగ్గించుకొని దేవుని సన్నిధిలో ఒదిగిపోతాడు, దీనుడైపోతాడు. చూడండి నా ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు ఒకటనుకుంటే దేవుడు ఇంకోటి, అంతే అంతకన్నా ఎక్కువగా నేను కలిగి ఉన్న ప్రణాళిక ఇదిరా, నా ఉద్దేశం ఇది, నా తలంపు ఇది, నీ సంతతి తరతరాల వరకు నేను ఆశీర్వదిస్తా. దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మనం ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుతుంది. మనం ఒకటి అనుకుంటే దేవుడు ఇంకొకటి చేస్తాడు. దేవుడు చేసేది అది ఆశీర్వాదకరంగా ఉంటుంది. మన కళ్ళకి కష్టంలాగా అనిపించినా దాని రుచి చూసినప్పుడు తినటానికి వచ్చేసరికి తేనె కంటే మధురంగా ఉంటుంది. అందుకనే దేవుని తలంపుల్లోకి రావాలి, దేవుని ఆలోచనలోకి, దేవుని ఉద్దేశాల్లోకి రావాలి. ఇది చేద్దాం, అది చేద్దాం, అది అనుకుంటున్నా, ఇది అనుకుంటున్నా, మన ఆలోచనలన్నీ పక్కన పెట్టండి. దేవుని ఆలోచనలోకి రండి, దేవుని తలంపుల్లోకి రండి. దేవుడు ఉద్దేశించిన సంగతులు ఏందో నిన్ను గురించి ఆయన మదిలో ఏముండయో, నిన్ను గురించి ఆయన ఆలోచన ఆయన హృదయంలో ఏముందో, నువ్వు ఏమై ఉన్నావో, నీ కుటుంబం ఏమై ఉన్నదో, నీ పిల్లలు ఏమై ఉన్నారో, ఏ ప్రణాళిక నీ కుటుంబ విషయంలో, మన కుటుంబ విషయంలో దేవుడు కలిగి ఉన్నాడో దానివైపు చూద్దాం, దానివైపు తిరుగుదాం. కాబట్టి ప్రార్థన చేద్దాం. దేవా, నీకు వందనాలు, మా ఎడల మీరు కలిగి ఉన్న ప్రణాళిక తలంపులు ఎంతో గొప్పవి. దావీదు వల్లే వాటిని మేము ప్రేమించే కృప మాకు దయచేయండి అయ్యా. అవి లెక్కకు విస్తారమై ఉన్నాయి, బహు విస్తారమై ఉన్నాయి. వాటిని లెక్కిస్తా అనుకుంటే విస్తారమైనవి. ప్రభువా, నీ కృపకే స్తోత్రాలు. ఈ మాటలు వింటున్న బిడ్డలు వారి కుటుంబ విషయాల్లో, వారి విషయంలో నీ ఉద్దేశించిన తలంపులు ఎలా ఉండయో ఆయన నీ తలంపులోకి వాళ్ళు రావటానికి, తద్వారా వాళ్ళు ఆశీర్వదించబడటానికి, నెమ్మది సమాధానాలు అనుభవించడానికి కృప దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. చూడండి, తలంపుల విషయంలో భక్తుడు దావీదు మంచి పాట పాడినట్టుగానే యేసన్న గారు కూడా చక్కని పాట పాడాడు. నా ఎడ నీకున్న తలంపులు బహువిస్తారము లయ్యున్నవి, వాటిని వివరించి చెప్పాలనే అవి అన్నీయును లెక్కకు మించిన పైయున్నవి పైయున్నవి. నా ప్రాణ ప్రియుడా, నా యేసు ప్రభువా, నా జీవితం అంకితం నీకే, నా జీవితం అంకితం. హల్లెలూయా. దేవునికి అంకితమై ఆయన తలంపుల్లో వర్ధిల్లుదుముగాక. ఆమేన్.